ప్రధానమంత్రి శ్రీ నరేంద్రభాయ్ మోదీ డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా నా శుభాకాంక్షలు. నేను రాజ్యాంగ బాధ్యత అయినట్టు ఉపరాష్ట్రపతి పదవిలో పదవీ కాలం పూర్తి చేసి పదవి విరమణ చేశాను కాబట్టి రాజకీయాల గురించి లోతుగా నేను మాట్లాడను. శ్రీ నరేంద్రభాయ్ వ్యక్తిత్వాన్ని గురించి, ఆయన కర్తృత్వాన్ని గురించి, ఆయన మిత్రత్వాన్ని గురించి, ఆయన నేతృత్వాన్ని గురించి మాత్రమే నాలుగు మాటలు చెప్తాను. శ్రీ నరేంద్రభాయ్ ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలతో ముందుకొచ్చి ఆలోచనలను అమలుపరచాలంటే యొక్క పద్ధతిని తన ప్రజాజీవనంలో పెట్టుకున్నాడు. శాసనసభ్యుడు కాకుండా నేరుగా ముఖ్యమంత్రి అయినప్పటికీ గుజరాత్ ముఖ్యమంత్రిగా అనేక రకాలైన అబ్దు మన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి దేశంలో వివిధ రాష్ట్రాల్లోకి గుజరాత్ ఒక అగ్రగామిగా ఉండేటట్టుగా ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. దాంతోపాటు ప్రధానమంత్రిగా ఎంపికైన తర్వాత కూడా సంస్కరణల పదాన్ని ఆ పథాన్ని చేపట్టి దేశంలో అనేక రకాలైన సంస్కరణలు తీసుకొచ్చాడు. ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉండాలని దాన్ని వేగవంతం చేయడం, అలాగే మహిళలకు ప్రత్యేకంగా రుణాలు ఇప్పించి వాళ్ళను మరి వ్యాపార దక్షులుగా చేయడం కోసం అని చెప్పని ప్రత్యేక విషయంలో కూడా వేచి ఉండాల్సిన అవసరం లేకుండా నో లైన్ నో వెయిటింగ్ అని డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందో దేశంలో తీసుకొచ్చి ఆన్లైన్ ద్వారా అనేక సంస్కరణలు శ్రీ నరేంద్రభాయ్ మోదీ చేపట్టిన కారణంగానే ఆర్థిక రంగంలో భారతదేశం నాలుగో స్థానానికి చేరింది. ఇప్పుడు మూడో స్థానానికి చేరేందుకు తయారవుతుంది. శ్రీ నరేంద్రభాయ్కితో నాకు ఆయన రాష్ట్ర సంఘటనా కార్యదర్శిగా ఉన్నప్పటి నుంచి, నేను బీజేపీలో అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆ సంబంధాలు ఉన్నాయి. అప్పటి నుంచి ఆయనతో అనేక సందర్భాల్లో కలిసి కూర్చొని మాట్లాడడం, అనేక విషయాలపైన చర్చించుకోవడం, తర్కించుకోవడం, ఆ తర్వాత ఒక మంచి నిర్ణయానికి వచ్చేయంటే ప్రయత్నం చేయడం నాకు ఇప్పటికి కూడా బాగా గుర్తుంది. గుజరాత్ రాష్ట్రాన్ని అగ్రపదంలో నిలబెట్టడమే కాకుండా దేశాన్ని కూడా అగ్రపదాన్ని తీసుకెళ్లాలన్న ప్రయత్నం ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత చేపట్టాడు. వారు మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రిగా ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రజల ముందు ఉంచడం కోసం హైదరాబాదులో ఆనాటి అధ్యక్షుడిగా ఉన్నట్టెక్క శ్రీ కిషన్ రెడ్డి నాయకత్వాన లాల్ బహదూర్ స్టేడియంలో మొదటి సభ, ఒక లాంచింగ్ ప్యాడ్ లాగా అనుకోవచ్చు దాన్ని, వేదికగా దాన్ని పెట్టడం కూడా నాకు గుర్తుంది.
ఈ తెలంగాణతో అలాంటి అనుబంధం ఆయనకి ఆ రోజే ఏర్పడింది. అప్పుడు ఈ ప్రవేశానికి కూడా టికెట్ కూడా పెట్టడం జరిగింది, ఐదు రూపాయల టికెట్ అని. సుమారు ఇరవై ఐదు వేల మంది టికెట్ కొనుక్కున్నారు. స్టేడియం నిండిపోయింది, టికెటే ఉండాలని నియమమే లేదు, కానీ టికెట్ ఉంది కొనుక్కోవచ్చు అంటే అన్ని వేల మంది కొనుక్కున్నారంటే అంత ఆసక్తి ఉంది. శ్రీ మోడీ గారి కార్యదక్షత, ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా చేపట్టినట్టు యొక్క అభివృద్ధి సంస్కరణ కార్యక్రమాలు వాటి గురించి విని చదివి పత్రికల ద్వారా ప్రభావితమైన అనేక మంది వారి ప్రసంగం వినడం కోసం ఆ రోజు వచ్చారు. శ్రీ నరేంద్రభాయ్ మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో సంస్కరణలు వేగవంతం చేశాడు. పేదరికాన్ని వీలైనంత వరకు మన దేశంలో లేకుండా చేయాలి, అన్ని వర్గాలను అభివృద్ధి పదంలోకి భాగస్వాములు చేయాలి, ముఖ్యంగా మహిళల యొక్క అభ్యున్నతికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన యొక్క ముద్రా యోజన కింద రుణాలు విరివిగా ఇప్పించే ప్రయత్నం, ప్రతి ఒక్కరికి బ్యాంకింగ్ ఖాతా ఏర్పాటు చేసేదానికోసం తీసుకున్న ప్రయత్నం, ప్రతి ఇంటికి మంచినీటి సౌకర్యం కల్పించే యొక్క ఆ ప్రయత్నం కానీ, అలాగే దేశంలో నూతన పద్ధతి ద్వారా స్మార్ట్ సిటీస్ ఈ ఆకర్షణీయమైన యొక్క అది, అలాగే అమృత్ పథకం కానీ, అదేవిధంగా నేను ఇందాక చెప్పినట్టుగా ఘర్ ఘర్ హర్ ఘర్ జల యోజన ఆ కార్యక్రమం కానీ, ఇలా ఏదైతే ప్రజలకు అత్యవసరమో వాటిని అత్యవసర ప్రాతిపాదిక పైన అంటే ప్రయారిటీ కింద ప్రాధాన్యత కార్యక్రమంలో వాటిని అన్నింటినీ అమలు చేయడం కోసం శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేశారు. దానివల్లనే ఒకవైపు దేశంలో ఉన్న యువత వాళ్ళ మేధస్సు, వాళ్ళ కష్టపడే యొక్క తత్వం, మరొక వైపు ప్రధానమంత్రి యొక్క మార్గదర్శకం, ఈ సంస్కరణలు, వీటి కారణంగానే వాళ్ళ దేశం అభివృద్ధి పథంలో ముందుకు వెళుతోంది. జీడిపి కూడా మనం ఆరు పాయింట్ రెండు శాతం ఉన్నామంటే అది సామాన్యమైన విషయం కాదు. దాంతోపాటు ఇటీవల అంతర్జాతీయ రంగంలో కూడా భారతదేశానికి మరింత గుర్తింపు వస్తూ ఉంది. దానికి ప్రధాన కారణం శ్రీ నరేంద్రభాయ్ మోదీ గారి నాయకత్వం అని చెప్పి మనం చెప్పవచ్చు. దాంతోపాటు ప్రపంచంలో ఎదురవుతున్న సవాళ్లను ఎదుర్కొనేట్టు కూడా ఆయన భారతదేశం యొక్క ప్రయోజనాలపై ఏమాత్రం రాజీ పడకుండా, అనవసర వివాదాల్లోకి దిక్కుండా, కానీ రాజీ లేని ధోరణి, మన దేశ ప్రయోజనాలు, మన సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడం, మన సొంత నిర్ణయాలు తీసుకోవడం, అది నీకు మీకు రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకునే విషయంలో కానీ ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ కూడా దేశ ప్రయోజనాలే మాకు ముఖ్యం, దానికి అనుగుణంగానే మేము పనిచేస్తాం, ఎవరికి ఒత్తిళ్లకు లొంగమని స్పష్టంగా చెప్పడం చాలా మనందరూ కూడా గర్వించదగిన విషయం. దీంతోపాటు మన పొరుగు దేశమైన పాకిస్తాన్ ఎప్పుడూ కవింపు చర్యలకు, దుందుడుకు చర్యలకు పాల్పడుతోంది. మరి కశ్మీర్లో పహల్గాంలో మన యాత్రికులను, అమాయకులను ఇరవై ఆరు మందిని పాకిస్తాన్ యొక్క దుండగులు ప్రాణాలు తీస్తే దానికి స్పందనగా ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఓర్పుతో నేర్పుతో ఎక్కడైతే ఈ తీవ్రవాద శిబిరాలు ఉన్నాయో ఆ శిబిరాలన్నింటినీ ఇరవై రెండు నిమిషాల్లో మన సైనిక బలగాలు ధ్వంసం చేయడం, మన శాస్త్రజ్ఞులు అందించినట్టు యొక్క ఆ అస్త్రాలను ఉపయోగించడం, తద్వారా ప్రపంచం అంతా కూడా ఒక రకంగా ఆశ్చర్యపోయే విధంగా, అచ్చెరువు చెందే విధంగా కూడా ఆపరేషన్ సింధూర్ నిర్వహించి మన దేశ ప్రతిష్టను, సార్వభౌమత్వాన్ని నిలబెట్టేందుకు కూడా శ్రీ నరేంద్రభాయ్ మోదీ ప్రయత్నం చేశారు. పరిపాలనా దక్షుడుగానే కాకుండా, సంస్కరణ అభిలాషే కాకుండా అట్టడుగు వర్గాల యొక్క అభ్యున్నతిని ప్రాధాన్య క్రమంలో పెట్టుకొని వారి యొక్క అభివృద్ధి కోసం అనేక ప్రణాళికలు ఈరోజు దేశంలో అమలవుతున్నాయి. ఈ ప్రణాళికలన్నీ మరింత విజయవంతం కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. పార్లమెంటుకు ఆయన అవసరమైనప్పుడు పార్లమెంట్లో ఉండడం, అవసరమైన సందర్భాల్లో చర్చల్లో జోక్యం చేసుకొని సమాధానం చెప్పే తీరు కూడా చాలా అందరికీ ఒక రకమైన యొక్క సంతోషాన్ని కలిగించేది. సరైన స్పందన విషయాలపైన ఇవ్వడం, మామూలు విషయాలన్నీ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆయా సంబంధిత మంత్రులు కుదిరిపడ్డం, ఏదైనా ప్రాధాన్యత కలిగిన అంశం ఉంటే ముఖ్యంగా తను ప్రధానమంత్రి జోక్యం చేసుకోవాల్సిన విషయం దానిలో జోక్యం చేసుకోవడం, సమయపాలన, ఇవన్నీ కూడా ప్రధానమంత్రి దేశ ప్రజల ముందు ఒక మంచి ఉదాహరణలుగా నిలబెట్టాడు. ఒక రకం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, పార్టీ అధ్యక్షుడిగా, అలాగే కేంద్ర మంత్రిగా, అదేవిధంగా భారత ఉపరాష్ట్రపతిగా అనేక సందర్భాల్లో వారితో కలిసి పనిచేసేట అవకాశం నాకు లభించింది. ఇద్దరికీ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నేపథ్యం ఉండడం వలన అక్కడ వచ్చిన క్రమశిక్షణ, అక్కడ వచ్చినట్టు అంకిత భావం, ఆ పట్టుదలతోనే ఈ స్థాయికి చేరుకోగలిగామని చెప్పి నేను ఎప్పుడు భావిస్తుంటాను. వారు కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం పట్ల ఆ విధమైన అభిమానాన్ని మొన్న రిపబ్లిక్ మన ఆగస్టు పదిహేను ఎర్రకోట పైనుంచి కూడా స్పష్టం చేయడం కూడా జరిగింది. ఎందుకంటే మౌలికమైన శిక్షణ, ఆ అంకిత భావం, ఆ దేశభక్తి, జాతీయ భావం అక్కడి నుంచే వణికిపుచ్చుకున్నాం కాబట్టి దా ఆ పంధాలో పయనించడం ద్వారానే ముందుకెళ్ళగలుగుతున్నాం అని చెప్పని భావిస్తున్నాం. ఈరోజు ప్రధానమంత్రి గారి జన్మదినం సందర్భంగా మరి వారికి శుభాకాంక్షలు అందజేస్తూ వారి నేతృత్వంలో దేశం మరింత వేగంగా అభివృద్ధి చెందాలని, ఆర్థిక అసమానతలను తగ్గించాలని, పేదరికాన్ని వీలైనంత వరకు త్వరలో దాన్ని పరిసమాప్తం చేసి అందరికీ అవకాశాలు కల్పించే విధంగా ఆర్థిక క్రమంలో వారిని కూడా ముందుకు తీసుకురావాలని చెప్పని, అదేవిధంగా ఈ ప్రాంతీయ అసమానతలను తొలగించాలని, ఈ ఈ వారు చేస్తున్న ప్రయత్నాలన్నీ విజయవంతం కావాలని చెప్పని ఈ సందర్భంగా నేను ఆకాంక్షిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొ మొట్టమొదటిసారి నరేంద్ర భాయ్ నేను ఆయన గుజరాత్లో పార్టీ యొక్క సంఘటన కార్యదర్శిగా ఉన్నప్పుడు కలిశాను. నేను ఇక్కడ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా ఉన్న తరచుగా ఉండే అన్ని రాష్ట్రాలు నేను పర్యటిస్తునేవాడిని. ఆ సందర్భంగా వారిని గుజరాత్లో కలవడం జరిగింది. అప్పుడే ఆయన ఆలోచన విధానం, ఆ పనిచేసే విధానం, వాటి గురించి కూడా మేము వివరంగా కూర్చొని చర్చించాం. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఏం చేస్తున్నాడని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన కార్యక్రమాలు వీటన్ని కూడా నేను పరిశీలించిన తర్వాత ఈయనకి మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, మంచి ఆలోచనలు ఉన్నాయి దేశం యొక్క ప్రగతి కోసం అని చెప్పిన అభిప్రాయానికి నేను ఆ రోజే రావడం జరిగింది. అందుకే ప్రధానమంత్రిగా రెండు వేల పద్నాలుగులో ఎవరుండాలనే విషయం వచ్చినప్పుడు శ్రీ నరేంద్రభాయ్ ఉంటే మంచిదని సలహా చెప్పిన వాళ్ళలో నేను కూడా ముఖ్యుడిని. దానికి కారణం నాకు వారితో గత పరిచయం, ఆ పరిచయం వారి యొక్క వ్యక్తిత్వం ద్వారా నేను ఒక రకమైన యొక్క అభిమానాన్ని ఏర్పరచుకోవడం, దాని కారణంగానే వారిని గురించి సరిగా అంచనా వేసి ఆయన ఉంటే మంచిదని చెప్పిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఇంకా అనేక మంది మిత్రులు చెప్పారు, కార్యవర్గం అంతా కూడా ఆ నిర్ణయానికి వచ్చింది, పార్లమెంటరీ బోర్డు కూడా ఆ నిర్ణయానికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిగా రంగంలో దిగడం, ఆ తర్వాత దేశవ్యాప్తంగా పర్యటన చేయడం, ప్రజలు పార్టీకి మెజారిటీ ఇవ్వడం, ఆయన ప్రధానమంత్రి కావడం, ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు వరుసగా ప్రధానమంత్రి కావడం అవుతుందో అది దేశ చరిత్రలో చాలా ముఖ్యమైన ఘట్టంగా మనం పేర్కోవచ్చు. వారి నాయకత్వాన దేశం మరింత అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. శుభాకాంక్షలు అందజేస్తున్నాను.